ఓం నమః శివాయ. శివరాత్రి. శివరాత్రి అనేది హిందువులకి అతిపెద్ద పండగ. ఎందుకంటే నిరాకారుడు ఆ పరమశివుణ్ణి ఆద్యంతం పూజించుకునే చాలా గొప్ప రోజు. ఎందుకంటే పరమశివుణ్ణి పూజిస్తే జరగనిది, మన జీవితాల్లో కలగనిది ఏమీ లేదు. అవశ్యం అనుభోక్తవ్యం కృతం కర్మ శుభాశుభం అంటారు. అంటే మానవుడు చేసిన కర్మ ఫలితాన్ని అనుభవించక తప్పదు. కర్మ నువ్వు ఎక్కడున్నా సరే నీ దగ్గరకు వచ్చి నీ కర్మ ఫలితాన్ని నీకు రుజూపిస్తుంది, నిరూపిస్తుంది అని ప్రతి ఒక్క వేదం పురాణంలో ఉంది. కానీ మానవ కర్మ ఫలితాన్ని కూడా తిరగదిప్పి వ్రాసి ఆ కర్మను లేకుండా చేయగలిగిన ఒకే ఒక శక్తివంతుడు ఆ పరమేశ్వరుడు. ఇది సత్యం. ఈశ్వరుడు పరమేశ్వరుడు అంటే నా యొక్క అర్థం పరమ ఐశ్వర్యాన్ని కలిగించేవాడు పరమేశ్వరుడు. ఎందుకంటే తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే, ఇది వాడుకలో ఉన్న సత్యం. కానీ తెలిసి చేసినా తెలియక చేసినా శివుని గురించి భక్తి కానీ, ప్రార్థన కానీ, భజన కానీ, పూజా విధానం కానీ చేస్తే ఆ జన్మ చరితార్థం అవుతుంది. అందుకు చిన్న కథలు రెండు విన్నాను. నేను విన్న కథలు మీకు చెప్తున్నాను. కాశీఖండంలోని కథ ఇది. యజ్ఞదత్తుడు అనే ఒక రాజకులు ఆస్థానంలో ఉండేటతను తను లేక లేక ఒక కుమారుణ్ణి పొందాడు. అతని పేరు గుణనిధి. అంటే గుణాలకి నిధి అని తన ఆ పిల్లవాడి మీద ప్రేమతో తనకు ఆ పేరు పెట్టాడు. తను ఇక రాజాస్థానంలో ఉద్యోగం చేస్తూ తన పనిలో తను పడిపోయాడు. అతని పెంపకం కానీ అతని గుణగణాలు చూసుకోవడం కానీ అన్నీ తల్లి రూపంలో జరుగుతూ ఉన్నాయి. తల్లి అన్నీ చూస్తూ ఉండేది. కానీ గుణనిధికి తండ్రి భయం లేదు. తల్లి అపారమైన గారాబం చేత విపరీత అలవాట్లకు గురై వారి స్నేహితులతో కలిసి అప్పట్లో పేకాటాడటం, చిన్న చిన్న వ్యసనాలకు బానిస అవడం జరుగుతుంది. అలా పెద్దవాడై కాలం గడుస్తూ ఉంది, కానీ తల్లి మాత్రం ఏనాడు తప్పు అని చెప్పలేదు, గారాబం చేస్తూనే ఉంది. ఎంత గారాబం చేస్తుందంటే కొడుకు పెద్దవాడై వేశ్యావాటికకు కూడా వెళుతూ ఉన్నా కూడా తల్లి ఎప్పుడూ ఒరే అలా చెయ్యకురా, మీ నాన్నకు తెలిస్తే బాధపడతారు అన్న తప్పితే నువ్వు అలా చేయడం తప్పు అని ఏనాడు చెప్పలే. ఎందుకంటే తల్లి గారాబం అట్లా ఉంటుంది. అందుకే ప్రతి కుటుంబంలో తండ్రి భయం ఉండాలి, తల్లి గారాబం ఎంతవరకు అంతవరకే ఉండాలి. శృతి మించితే తండ్రికి తెలియాలి. ఆ కుటుంబం ఎప్పుడు పిల్లలు సమృద్ధిగా వృద్ధిలోకి వస్తారు. ఎప్పుడైతే తండ్రికి తెలియకుండా ఉంటుందో ఆ కుటుంబం చాలా వెనక్కి వెళ్ళిపోతుంది, సంతానం కూడా చాలా వెలితిలోకి వెళుతుంది. కాబట్టి ఆ గుణనిధి ఎప్పుడైతే ఈ చెడు అలవాట్లన్నిటికీ లోనై ఇంట్లో ఉన్న వస్తువులతో సహా బయటికి తీసుకువెళ్ళిపోయి ఆ వేశ్యావాటికలో ఉన్న వేశ్యలకు ఇవ్వడం జరుగుతుంది. ఒకరోజు మహారాజు ఒక రాజనర్తకిని పిలిచాడు. ఆ మహారాజు ఆస్థానంలో ఆ రాజనర్తకి డ్యాన్స్ చేస్తుండగా, అంటే నృత్యం చేస్తూ ఉండగా, ఎందుకో ఆలోకనంగా మహారాజు గారు ఆ వేశ్య యొక్క చేతి వంక చూసేసరికి తన చేతికి ఒక ఉంగరం కనిపించింది. ఆ ఉంగరం యజ్ఞదత్తుడికి మహారాజు గారు ఏదో ఒక గొప్ప సందర్భంలో బహూకరించినటువంటి ఉంగరం. తను యజ్ఞదత్తుడికి ఇచ్చిన ఉంగరం ఆ వేశ్యకి ఎలా వెళ్ళింది అని యజ్ఞదత్తుడిని అనుమానంగా చూశాడు. సరే, మొత్తానికి ఆ ప్రోగ్రాం అయిపోయింది. ఆ కార్యక్రమం అంతా ముగిసిన తర్వాత యజ్ఞదత్తుడిని పిలిచి, ఇదేమిటి తనకి నేను ఇచ్చిన ఉంగరం ఎలా వెళ్ళింది అనేసరికి, అయ్యా నాకే పాపం తెలియదు, ఇది దీని గురించి కనుక్కుంటానని చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయి తన భార్యను అడిగాడు యజ్ఞదత్తుడు. ఆ భార్య అన్నీ తెలిసి కూడా ఏమీ తెలియనట్టుగానే వెతుకుతూ, ఏమోనండి ఎక్కడ పెట్టారో మొత్తానికి కనపట్టలేదు అని చెప్పింది. అప్పుడు ఇది ఎలా వెళ్ళి ఉంటుంది అని తన ఫ్రెండ్స్ని, ఏది ఎవరైతే గుణనిధి ఉన్నాడో వాళ్ళ స్నేహితుల్ని తన తండ్రి అడగగానే, ఇట్లా మీ అబ్బాయే ఫలానా వారికి ఇచ్చారని స్నేహితులు చెప్పడం జరిగింది. అప్పుడు తన కుమారుని గుణగణాల గురించి తండ్రి తెలుసుకోవడం జరిగింది. ఇక ఆ యజ్ఞదత్తుడు కొడుకుని మొత్తానికి నువ్వు ఉండాల్సిన రీతిలో లేవు అని చెప్పి బాగా దండించి, మొత్తానికి దండించేసరికి తను కోపంతో ఆ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. కానీ బయట వెళ్ళిపోతే ఆహారం ఎలాగండి? ఇంట్లో ఉంటే శుభ్రంగా తల్లి తండ్రి తెస్తారు, వండుతారు, తింటాడు. కాబట్టి బిడ్డకి ఏ సుఖం ఏ కష్టం కలగదు, అంతా సుఖం తప్పితే. కానీ బయటకు వెళ్ళిన ఈ గుణనిధికి విపరీతమైన ఆకలి వేస్తుంది, దప్పిక, దాహం.
ఆ రోజు అనుకోకుండా ఒక ఆలయం పక్కన కూర్చుని ఉన్నాడు. అది శివాలయం. ఇక ఆ ఊరి వారందరూ కూడా ఆ రోజు మహాశివరాత్రి కావడంతో ప్రసాదాలు, పువ్వులు, ఫలాలు అన్నీ తీసుకొని స్వామివారికి తీసుకొచ్చి ఆ భజనలు చేస్తూ ఉన్నారు. కానీ గుణనిధికి ఒకటే కోరిక, ఆకలి వేస్తుంది, ఎలాగైనా తినాలి. దానిలో ఒక వస్తువు చూశాడు, వాళ్ళ అమ్మ ఎప్పుడు చేసి పెట్టే ఆ పలహారాన్ని చూసి అది ఎలాగైనా తినాలని చెప్పి మొత్తానికి మరి అడిగితే ఇవ్వరు కదండి, ఎందుకంటే భజన అవ్వాలి, ఆ శివుడికి సమర్పించాలి, వాళ్ళు తిన్న తర్వాత తనకు పెడతారు కాబట్టి వాళ్ళతో పాటు అనుకోకుండా ఇతను కూడా ఆ రోజు రాత్రంతా కూడా నిద్రపోకుండా జాగరణ చేశాడు. ఎప్పుడైతే ఈ వచ్చిన వాళ్ళందరూ, ఊరి వాళ్ళందరూ జాగరణ చేస్తూ ఇక తెల్లవారుజామున ఉండగా నిద్రలోకి జారుకున్నారో అప్పుడు ఈ గుణనిధి గర్భగుడిలోకి వెళ్ళి ఆ ప్రసాదం పాత్ర తీసుకొని అక్కడ చీకటిగా ఉండటం గమనించి, అరే కనపట్టలేదు, నిజంగా ఈ పాత్ర ఎలా వెళ్ళాలో తెలియక అని చెప్పి తన ఉత్తరీయంలోని ఒక 2 పోగులు తీసి ఆ ప్రమిదిలో తన ఆ ఉత్తరీయం పోగులను వేసి సరిగ్గా నూనె తడిపి ఆ జ్యోతిని సరిగ్గా వెలిగించాడు. వెంటనే కొంచెం కాంతి రావడంతో ఇక ఆ పళ్ళాన్ని తీసుకొని వెళుతూ వెళుతూ దారిలో ఒక అతను పడుకొని ఉంటే అతను చెయ్యి తొక్కాడు కనపడక. ఎప్పుడైతే చెయ్యి తొక్కాడో అతను లేచి దొంగ దొంగ అని అరవటం స్టార్ట్ చేశాడు. ఇక దొంగ దొంగ అనేసరికి ఆ భయంతో గుణనిధి గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయేసరికి అందరూ కూడా పళ్ళెంతో వెళ్ళిపోతూ, ఆ పళ్ళెం ఏంటండి, వెండి పళ్ళెం, ఆ పళ్ళెం ఏదో దొంగిలించుకుని వెళ్ళిపోతున్నాడు అని చెప్పి అందరూ కొలిచి అందరూ వచ్చి కొట్టేసరికి తను చచ్చిపోయాడు. గుణనిధి చనిపోయాడు, చేతిలో పళ్ళెం పెట్టుకుని చనిపోయాడు. వెంటనే యమదూతలు వచ్చారు గుణనిధి తీసుకెళ్ళటానికి. ఒక సెకండ్ ఆలస్యంతో వెంటనే శంకరుని దూతలు వచ్చారు. ఈ యమదూతలు అన్నారు, ఇదేమిటి మీరు రావడం ఏంటి, ఇతను చేసిన పాపాలు మామూలు పాపాలు కాదు, మేము యమలోకాన్ని తీసుకెళ్తామంటే ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఇతను చేసిన పాపాలంతా ఓ పక్కన పెడితే ఇతను అనుకోకుండా శివరాత్రి రోజు జ్యోతి వెలిగించాడు, జాగరణ చేశాడు, ప్రసాదం ఉన్నటువంటి పళ్ళాన్ని చేతులతో పెట్టుకొని చనిపోయాడు, అంతకంటే ఇంకా పుణ్యం ఏమంటా ఉంటుందా, అందుకని ఇతనికి శివలోక ప్రాప్తి పొందాడు అని చెప్పి శివలోకానికి తీసుకెళ్ళిపోయారు. అంటే ఒక్కసారి ఆలోచించండి, తను చేసిన పనులు కానీ ఎన్ని అసహ్యకరమైన పనులు చేసినా కూడా తనకు తెలియకుండా చేసిన జ్యోతి ప్రజ్వలన కానీ, జాగరణ కానీ, భజన వింటం కానీ, ఆ ప్రసాదం తినడానికి చేతులతో పట్టుకున్నటువంటి సందర్భం కానీ అవన్నీ కూడా తెలియకుండానే పరిగణనలోకి తీసుకొని ఆ పరమశివుడు తనలో ఐక్యం చేసుకున్నాడు. అది పరమశివుని యొక్క గొప్పతనం.
అలాగే లింగ పురాణంలో నిషాదుడు అనే వేటగాడున్నాడు. ఆ వేటగాడు ఒకరోజు అడవికి వెళ్ళి వేటాడుతూ వేటాడుతూ ఏమీ దొరక్క నిస్సహాయతో కూర్చొని ఉండగా ఒక సింహం తనని వెంట వెంట పడి పరిగెత్తుకుంటూ తనను వేటాడుతూ ఉండేసరికి ఆ నిషాదుడు తన దగ్గర ఉన్నటువంటి ఆ నీళ్ల సొరకాయ అంటాం కదండి, ఆ సొరకాయని తగిలించుకొని ఆ బాణాలు గిణాలు పట్టుకొని ఇక గబగబా చెట్టు ఎక్కుతూ చెట్టు ఎక్కేశాడు సింహానికి భయపడిపోయి. ఆ చెట్టు కిందే సింహం నిషాదుడి కోసం చూస్తూ ఉంది, ఎందుకంటే కిందకి దిగితే చంపేద్దామని. సరే, ఇతనికి బాగా పరిగెత్తుకొని వచ్చాడు, తిరిగి తిరిగి ఉన్నాడు కదా, దాహం వేస్తుంది. దాహం వేస్తే ఆ సొరకాయ ఉందేమో చూస్తేసరికి సొరకాయ లేదు, కింద పడిపోయింది. సరే, ఇక ఆ రోజు అనుకోకుండా శివరాత్రి, ఈ లింగ పురాణంలో ఉన్నటువంటి ఈ కథ, కిందకి దిగితే సింహం చంపేస్తుందని ఎట్లా ఇక బాగా బాగా నీరసపడిపోయాడు, ఆకలి అవుతుంది, ఏం అర్థం కావట్లేదు. కానీ ఇతను ఏం చేశాడంటే, నిద్రపోతే ఒకవేళ బలహీనంతో నిద్రపోతే ఒకవేళ కింద పడితే సింహం చంపేస్తుందని చెప్పి ఏదైతే అదైందని చెప్పి ఆ చెట్టుకున్న ఆకును ఒక్కొక్క ఆకును తుంపి కింద వేస్తూ ఏదో ఆ కాలక్షేపం గడిచిపోవాలి, తెల్లారితే నేను ఇక్కడి నుంచి తప్పించుకోవచ్చు అనే ఉద్దేశంతో తను తెలియకుండానే చెట్టుకున్న ఆకులన్నీ తెంపుకుంటూ తెంపుకుంటూ ఆ రాత్రంతా గడిపేశాడు. ఈలోపు తెల్లవారింది, ఇక సింహం చూసి చూసి వెళ్ళిపోయింది. ఇతను కిందకి దిగేసరికి, లింగ పురాణంలో వచ్చినటువంటి కథ ఇది, కిందకి దిగేసరికి చూడగానే ఇతను చూడకుండానే ఆ చెట్టు ఏదైతే ఎక్కేటప్పుడు తన చేతి ఉన్న తను తగిలించుకున్నటువంటి ఆ సొరకాయలోని నీళ్లు కింద ఉన్న శివలింగానికి అభిషేకం జరిగింది. ఇతను చూసుకోలేదు. అనుకోకుండా ఇతను చేసిన ఇంకొక పని ఏమిటంటే, ఆ చెట్టు బిల్వ వృక్షం, ఆ బిల్వ వృక్షానికి ఉన్నటువంటి బిల్వాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసి ఆ శివుడి మీద వేశాడు. అంటే అనుకోకుండా తను చూసుకోకుండా చేసిన పని ఏంటి? శివాభిషేకం చేశాడు, తెల్లవారులు జాగారం ఉన్నాడు, బిల్వార్చన కూడా చేశాడు. ఈ అపారమైనటువంటి పుణ్యానికి తనకి కూడా శివలోకం ప్రాప్తి చెందాడు. ఇది శివరాత్రి అనగానే ఏదో ఉపవాసం ఉండి శరీరాన్ని బాధ పెట్టి ఏదో నిద్రపోకుండా ఏదో సినిమాలు చూసేసేసి తెల్లవారు నిద్రపోకుండా ఉన్నాం అనేది కాదండి. ముఖ్యంగా శివరాత్రికి ఐదే ఐదు పనులు చేయాలని చాలా పెద్దలు చెప్తున్నారు. అవి నేను మీకు ఒక్కసారి మనవి చేస్తున్నాను. శివరాత్రి రోజు అభిషేకం, జాగరణ, ఉపవాసం, బిల్వార్చన, శివనామ స్మరణ, ఈ 5 చేస్తే చాలా చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఎంత ఫలితాలు వస్తాయి అంటే, నిజంగా నువ్వు తప్ప నన్ను ఇంకెవరూ కాపాడలేరు అని నిజంగా మానసికంగా శారీరకంగా ఆ శివుని పాదాలు పట్టుకొని కంటినీటి పర్యంతం అభ్యర్థించి ఆయనను పూజిస్తే ఆయన ఇవ్వనిదంటూ ఏది ఉండదు, లేదు అనేది ఆయన నోటెమ్మట రాదు. శివనామ స్మరణ అంత గొప్పది, చాలా చాలా గొప్పది. అది నేను ప్రత్యక్షంగా అనుభవించాను. ఒకానొక సందర్భంలో ఏమీ లేని నాకు ఒక శివరాత్రి రోజు జాగరణ చేసి శివుణ్ణి నా నోరారా ప్రార్థిస్తే నాకు పెద్ద కంపెనీలో జాబ్ వచ్చిందండి. చాలా మంచి ఉన్నతి పొందాను. అది నేను అనుభవించాను కాబట్టి చెప్తున్నాను. కాబట్టి ఈ శివరాత్రి రోజు అందరూ ఏదైతే సాయంత్రం 6 గంటల నుంచి మరుసటి రోజు 6 గంటల వరకు ఈ శివనామ స్మరణతో ఉపవాసం అంటే ఆహారం మానేసేసి శరీరాన్ని బాధ పెట్టడం కాదండి. ఉపవాసం శివునికి దగ్గరగా నివసించటం, ఆయన నామస్మరణ చేస్తూ ఆయన చరిత్ర వింటూ ఆయన లీలలు చదువుకుంటూ ఎవరైతే ఆయన దగ్గరగా ఆ రాత్రంతా గడుపుతారో ఆయనకు ఆ భగవంతుడు, ఆ ఈశ్వరుడు సకల శుభాలను ప్రసాదిస్తాడు. ఇందులో ఎటువంటి అపోహ లేదు. ఇది నమ్మండి. మానసికంగా శారీరకంగా అన్నిటికీ నీవే అని నిజమైన మనసుతో శివుణ్ణి ధ్యానించండి. ఇక వెనక్కి చూసుకునే పని లేదు. ఇది శివరాత్రి మహిమ.